Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే ఇటు లైబ్రరీకి కానీ లేదు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ ఏపీపీఎస్సి ఇచ్చేటువంటి ఆయా నోటిఫికేషన్స్కి మేము ప్రిపేర్ అవుతున్నాం సార్, మేము సీరియస్ యాస్పిరెంట్స్ అభ్యర్థులమే అన్నటువంటి అభ్యర్థులు. సో నేను ఇటు లైబ్రరీ వాళ్ళకండి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ లైబ్రరీలకు సంబంధించి మరియు అలాగే బిఎల్ఎస్ఐ కానీ సిఎల్ఎస్ఐ కానీ ఎంఎల్ఎస్ఐసి కానీ చేసినటువంటి వాళ్ళకి మనం కొంత వాళ్ళకి చదువుకోవడానికి లైబ్రరీ మెటీరియల్ కూడా ఫ్రీగానే, అది ఎవరైతే నేను సీరియస్ యాస్పిరెంట్ని, నాకు జాబ్ వచ్చేంత వరకు మిమ్మల్ని నేను ఫాలో అవుతాను, నాకు జాబ్ కావాలి సార్. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఎండోమెంట్ సబ్జెక్ట్ కూడా వాళ్ళకి మెటీరియల్, జనరల్ స్టడీస్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఫ్రీగానే మన బ్యాచ్లో ఉంటుందండి. నేను బ్యాచ్లో జాయిన్ అవ్వకుండా, సో మీరు బ్యాచ్లో జాయిన్ అవ్వకుండా నాకు మెటీరియల్ కావాలి, నాకు మీ గైడెన్స్ కావాలంటే అది ఎవరి వల్ల కాదు. మీరు ట్రై చేయండి, తప్పేం కాదు సార్. నాకు మరి మీ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద నా ఫోన్ నంబర్లు వెళ్తున్నాయి. ఓకే, నా వాట్సాప్ నంబర్కి మాత్రమే మెసేజ్ పెట్టండి. దయచేసి మీరు మెసేజ్ పెట్టండి. నేను మీకు అన్ని విషయాలండి తెలుసుకున్న ప్రతి విషయాన్ని కూడా చక్కగా చెప్తున్నా. మీరు అల్టిమేట్గా ఏంటంటే ఒక ఈ గవర్నమెంట్ జాబ్లోకి నాకు ఈ లైబ్రరీలోనికి జాబ్ కావాలి సార్, చాలామందికి ఆశ ఉంటుంది. కానీ మీరు డబ్బులు పోగొట్టుకోవడానికి అక్కడికి ఇక్కడికి రకరకాలుగా వెళ్తున్నారు. సో అది what ever it maybe, అది మీ ఇష్టం, నేను దాని గురించి చెప్పట్లేదు. ఓకే, నాకు ఇక్కడ కొంత సమాచారం అయితే కనుక వచ్చింది మిత్రులారా. ఓకే, సో అన్ని జిల్లాలకి సంబంధించి సేకరించుకున్నా. రీసెంట్గా నేను మీకు ఎన్టీఆర్ ఒకటి, గుంటూరు డిస్టిక్ ఒకటి, వెస్ట్ గోదావరికి ఇలాగా ఆ జిల్లాలకు కూడా నేను చెప్పాను, చూడండి కావాలంటే. ఓకేనా. ఇక్కడ మనకి పౌర గ్రంథాలయ శాఖ, ఇది కర్నూలు జిల్లాకండి. కర్నూలు జిల్లాలో ఇక్కడ మనకి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీలు. ఓకే, ఇక్కడ మనకి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీలు ఏంటి అంటే చూడండి, కర్నూలు జిల్లాలో జిల్లా గ్రంథాలయమునందు గ్రేడ్ 1 పోస్టులు అయితే ఒకటి ఉంది. గ్రేడ్ 1 పోస్ట్ ఒకటి ఉంది. ఇక గ్రేడ్ 2కి సంబంధించి 10 పోస్టులు ఉన్నాయి.
గ్రేడ్ 2కి సంబంధించి 10 పోస్టులు మరియు గ్రేడ్ 3కి సంబంధించి 17 పోస్టులు ఉన్నాయండి. ఓకే, గ్రేడ్ 3కి 17, గ్రేడ్ 2కి 10, 27, గ్రేడ్ 1కి సంబంధించి ఒక పోస్టు. అంటే ఇక్కడ మనందరికీ అర్థం కావాలి. ఓకే, సో మనందరికీ అర్థం కావాలి దయచేసి. ఇవి ఈ పోస్టులే కాకుండా మనకి నారా లోకేష్ గారు రీసెంట్గా కూడా చెప్పారు. దయచేసి జాగ్రత్తగా మీరు వినండి. ఎందుకంటే ఏపీపీఎస్సి నుంచి నంబర్ ఆఫ్స్ అయితే కనుక ఖాళీలు వస్తున్నాయి. ఓకేనండి, అన్ని రకాల పోస్టులు కూడా మేము భర్తీ చేస్తున్నామని చెప్పారు. రెండు తర్వాత మనకి మరి ముఖ్యంగా మనకున్నటువంటి ప్రధానంగా మరొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలుసుకోవాల్సింది, ఏపీపీఎస్సి నుంచి జనరల్ స్టడీస్ అండి. నువ్వు జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టులో బాగా చదవగలిగితే, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని నీకు పట్టు దొరికితే వెల్ అండ్ గుడ్. నువ్వు జనరల్ స్టడీస్ పట్టు లేకపోయింది అనుకోండి, నువ్వు చాలా ఇబ్బందులు పడాలి, అంతే, చాలా ఇబ్బందులు పడాలి. కాబట్టి జనరల్ స్టడీస్ మీద నువ్వు దృష్టి పెట్టుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయి. ఎండోమెంట్లో కూడా త్వరలోనూ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి. అలాగే ఈ లైబ్రరీకి సంబంధించినటువంటి అన్ని జిల్లాలకు సంబంధించింది నేను డేటా సేకరించుకున్నా. అంతేగాని నాకు డేటా చెప్పండి ఇలాగే చాలామంది అడుగుతున్నారు, నేను చెప్తాను. కానీ అల్టిమేట్గా నా బ్యాచ్ వాళ్ళకి ఉద్యోగం రావాలని నేను కోరుకుంటాను. వాళ్ళు గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అల్టిమేట్గా వాళ్ళకి ఆ ఉద్యోగం రావాలని నేను ప్లాన్ చేసుకుని చక్కగా చదివించుకుంటా వెళ్తున్నాను. సో సార్ నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్, నాకు ఉద్యోగం కావాలి సార్, జాయిన్ అవుతాను సార్ అనుకుంటే నేనేమి వాళ్ళకిలాగే వీళ్ళకిలాగే ఫీజులు ఏమి ఉండవు మా దగ్గర, అదేందా? సో ఎంత మంచి అవకాశాన్ని వినియోగించుకోకుండా ఉపయోగించుకోకపోవటం అంటే అది మనకే ఎంత బాధ ఆలోచన చేసుకో, అది నీ ఇష్టం.